అందరికీ నమస్కారం. నేను మీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నా. మే నాలుగు, ఐదు, ఆరు, ఏడో తేదీల్లో రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా పాల్గొనబోతున్నారు. ఏ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సుపరిపాలన జరగాలన్నా, వ్యవస్థలు సక్రమంగా నడవాలన్నా అందులో కీలకమైనటువంటి పాత్ర ప్రభుత్వ ఉద్యోగస్తులదే. కానీ గత ఐదు సంవత్సరాలుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ ప్రభుత్వ ఉద్యోగులకి కనీస గౌరవం లేదు, సమయానికి జీతాలు లేవు, వాళ్ళు దాచుకున్నటువంటి పిఎఫ్ ఫండ్ లాంటివి కూడా దారి మళ్లించింది ప్రభుత్వం. అలాగే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రశ్నించే అవకాశం కూడా లేకుండా గొంతు నొక్కే ప్రయత్నం చేసింది. కానీ చంద్రబాబు నాయుడు గారి తాలూకా హయాంలో లోటు బడ్జెట్ ఉన్నా వాళ్ళకి ఎక్కడ జీతాలకి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. వాళ్ళకి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సీఎం ఆఫీస్కి రెడ్ కార్పెట్ వేసి వాళ్ళందరికీ పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేసి డెలిబరేట్ చేసి వాళ్ళ సమస్యలన్నీ కూడా సామరస్యంగా పరిష్కరించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తీసుకున్నారు. అలాగే గత పది సంవత్సరాలుగా నేను కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ప్రభుత్వ ఉద్యోగస్తులతో చాలా దగ్గరగా పనిచేశాను. మీరు సలహాలు ఇచ్చినా, సూచనలు ఇచ్చినా అవి పాటించే ప్రయత్నం చేశాను. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సరే అది స్థానికంగా కానీ పార్లమెంటు వరకైనా కానీ మీ సమస్య పరిష్కరించడానికి నా వంతుగా ప్రయత్నం చేశాను. మీకు అన్ని విధాలుగా గౌరవించాను. అలాగే మీరు కూడా నాకు ఎంతో గౌరవించారు. ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ఐదు సంవత్సరాలు మీరు ఎలా బాధపడ్డారో ఈ రాష్ట్రం కూడా అలాగే బాధపడింది, వెనుకబడింది. అటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి, పునర్నిర్మించుకోవడానికి మీ తాలూకా ఓటు సద్వినియోగం చేసుకొని ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా మీ తాలూకా నిర్ణయాన్ని తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. బీజేపీ, తెలుగుదేశం, జనసేన తాలూకా అభ్యర్థుల్ని మీరు గెలిపించి రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపించాలని కూడా తెలియజేస్తున్నాను. కానీ లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఓటింగ్ ప్రక్రియ చూస్తే చాలా మంది బాధ్యతతో ఓటు వేసినప్పటికీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఓట్స్ చాలా ఇన్వాలిడ్ అయ్యాయి, రిజెక్ట్ అయ్యాయి. ఈసారి మీరు ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళి ఓటింగ్ వేస్తున్నారు. అటువంటిది ఎక్కడా కూడా ఏ పొరపాట్లు లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు అందరూ పాటించాలి. మీకు ఇచ్చేటటువంటి పోస్టల్ బ్యాలెట్లో ఎవరికైతే ఓటు వేయాలని అనుకుంటున్నారో ఆ ఎంటీ బాక్స్లో టిక్ కానీ ఇంటూ మార్క్ కానీ ఈ రెండు రకాలైనటువంటి సింబల్సే మీరు వాడాలి. ఇంక ఏ సింబల్ కానీ ఏ రకమైనటువంటి మార్క్ కానీ మీరు పెట్టినా అది ఇన్వాలిడ్ అయిపోతుంది. అలాగే మీరు దాన్ని ప్రాపర్గా ఫోల్డ్ చేసి దాన్ని చిన్న కవర్లో మీరు సీల్ చేసి ఆ సీల్ మీద కూడా సంతకం పెట్టాలి. ఆ చిన్న కవర్ మీద కూడా మీ బ్యాలెట్ పేపర్ మీద ఉన్నటువంటి ఐడి నెంబర్ని, సీరియల్ నెంబర్ని మరొకసారి రాయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు మీకు డిక్లరేషన్ ఫార్మ్ ఒకటి వస్తుంది. అందులో ఉన్న ప్రతి బ్లాంక్ కూడా ప్రాపర్గా ఫిల్ చేయండి. అక్కడే గజెట్ ఆఫీసర్ కూడా ఎలక్షన్ కమిషన్ మీకు ఇస్తుంది. గజెట్ ఆఫీసర్ ద్వారా మీరు సంతకం పెట్టి పెద్ద కవర్లో ఈ రెండు చిన్న కవరు ప్లస్ డిక్లరేషన్ ఫామ్ రెండు కూడా పెట్టి సీల్ చేసి దాని మీద కూడా సంతకం పెడితే మీ తాలూకా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ పూర్తవుతుంది. అందులో ఎక్కడా కూడా పొరపాట్లు లేకుండా చూసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జిల్లాలో జరుగుతున్నటువంటి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అంతా కూడా ఒకే సెంటర్లో అప్పుడు పెట్టడం జరిగింది. కానీ ఈసారి ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా మీ ఓటింగ్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయండి. ఈ ఓటింగ్ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకే తెలియజేస్తున్న పోస్టల్ బ్యాలెట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే మొట్టమొదటి ఓటు మీరే అయిపోతున్నారు రేపు ఎన్నికలకి సందర్భించి. సో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మీ నిర్ణయం ఎటువైపు ఉంది, మీ దశ దిశ నిర్దేశం ఎటువైపు ఉందని. కాబట్టి మీరు రాష్ట్రం పట్ల బాధ్యత తీసుకొని రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి, రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మీరు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులు మీరందరూ కూడా గెలిపించండి. శ్రీకాకుళం పార్లమెంటును కూడా మీరు మరోసారి నేను పోటీ చేస్తున్నాను. నన్ను కూడా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించమని మీ అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.